దేశవ్యాప్తంగా వెనుకబడిన తరగతులు, రైతుల సమగ్రాభివృద్ధికి కృషి చేసిన ఘనత సర్దార్ వల్లభాయ్ పటేల్దేనని తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో రుద్రారం గీతం యూనివర్సిటీలో 2 రోజుల పాటు జరిగే జాతీయ ఐక్యతా సదస్సును తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ లాంఛనంగా ప్రారంభించారు. గీతం School of Humanities and Social Sciences విభాగం ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ రైతులు చంపారన్ నుంచి చిత్రకూట వరకు అనేక అంశాలపై జాతీయ సదస్సు చర్చాగోష్ఠి జరగనుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మాట్లాడుతూ, రైతు సంక్షేమమే ధ్యేయంగా పనిచేసిన మహోన్నత వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేలేనని అభివర్ణించారు. జాతీయ ఐక్యతా రాగాన్ని ఆలపించిన సర్దార్ వల్లభాయ్ పటేల్ చివరి శ్వాస వరకు దేశభక్తిని చాటుకున్నారని తెలిపారు. వ్యవసాయ రంగం ప్రస్తుతం సంక్షోభంలో ఉంది. భవిష్యత్ తరాలు వ్యవసాయ రంగంలో రాణించాలి అని సూచించారు. జై జవాన్ జై కిసాన్తో పాటు జై విజ్ఞాన్ జై అనుసంధాన్ నినాదాన్ని యువతరం అందుకోవాలన్నారు. దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం జై విజ్ఞాన్ జై అనుసంధాన్ నినాదాన్ని ఎత్తుకొని ముందుకు వెళ్తుందన్నారు. దేశం పరాయి పాలనలో ఉన్నప్పుడే కాకుండా స్వరాజ్య పాలనలో వచ్చిన సంక్షోభాలను ఎదుర్కొని దేశాన్ని ముందుకు నడిపించిన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతీయ జాతి సేవ మరువనన్నారు. వికసిత్ భారత్ అనుసంధానంగా ప్రతి పౌరుడు దేశ ప్రగతికి తోడ్పాటునందించాలి అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో గుజరాత్ ప్రభుత్వం Index C executive director doctor Sanjay Joshi, సామాజిక సమర్థ మంచ్ జాతీయ కన్వీనర్ కె శ్యామ్ ప్రసాద్, గీతం యూనివర్సిటీ అదనపు ఉపకులపతి ప్రొఫెసర్ డిఎస్ రావు, యూనివర్సిటీ ప్రొఫెసర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
In collaboration with ICE Hisar, New Delhi. Of inviting our esteemed dignitaries onto the dais. I request all the audience to remain seated and
Whether it is Telangana or it is Jammu and Kashmir or it is Gujarat or it is Tripura, we live here. Sardar Patel embodied the unity of this nation.
And many people will mistake unity for uniformity. No? There's no question of uniformity. Every state has its own language, its culture, its folk stories, its literature, its poetry. And that is India, and that is Bharat. When we talk of unity, we don't talk of uniformity. We talk of Bharatiyata. And Bharatiyata is not uniformity. There may be diverse ways of thinking, diverse ways of speaking, diverse ways of dressing, diverse food habits. But one thing is common, that we all work for the nation in our own ways. We make our contributions. No contribution is small.